అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ఛాంబర్లో చెత్త చికెన్ విడతాలు వేసి మున్సిపల్ కార్మికులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు మున్సిపల్ కార్మికులు పన్నెండు రోజులుగా సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు మా కష్టం ఎలా ఉంటుందో అధికారులు ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మున్సిపల్ కార్యాలయంలో చెత్త వేయడం జరిగిందని మున్సిపల్ కార్మికులు మీడియాతో తెలిపారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు పన్నెండు రోజులు పన్నెండు రోజులు నిరసన చేసి జరగడం జరిగింది ఎప్పుడే కానీ గత ప్రభుత్వం కూడా పదకొండు రోజుల లోపల సమ్మె విరమించి సమ్మె చర్చలు సమర్పితం చేసి మా సత్తాయ చాటుకొని ఆ ప్రభుత్వానికి అయితే బుద్ధి చెప్పాం ఈ ప్రభుత్వం మొండి వైఖరితో అవలంబిస్తుంది మరి ఏది ఈరోజు ఆ పన్నెండో రోజు కొనసాగిస్తున్నావు ఈరోజు మేము ఏమాత్రం మేము అడగడం లేదు నువ్వు ఏదైతే హామీలు ఇచ్చావో సమాన పనికి సమాన వేతన కాంట్రాక్ట్ హౌసేసింగ్ పర్మిండ్ చేస్తామని చెప్పు హామీకి ఈరోజు నాలుగు సంవత్సరాల పర్యాలని అడుగుతున్నాం ఈరోజు ఈరోజు మీ ఎలక్షన్లు వచ్చిన ఆయన ప్రాంతాల కాదు అడుగుతున్నది నాలుగు సంవత్సరాలు విధిలేని పరిస్థితుల్లో కూడా దాదాపు చర్చల సఫలిపితం జరుపుతున్నావు ఈరోజు నువ్వు మంత్రులు సామంతులు వంచిన ఉత్సాహం ఈరోజు దేశంలో గౌరవమైన వృత్తి చేస్తున్నారు ప్రజలు ఆరు ఉన్నాడు నువ్వు సుఖ నువ్వు సుఖల్కితంగా ఉన్నావు అంటే వీళ్ళు చేసిన సేవలు గుర్తించకుండా పన్నెండు రోజులు కాలాయాపం చేసినావు కాబట్టి ఈ రోజు తాడేపత్రిలోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఆఫీసులు ముట్టడి చేశాం ఇప్పటికైనా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల చర్చలు అని చెప్పావు ఈ రోజు చర్చల్లో మాకైతే ఏ విధంగా సానుకూలంగా రాకపోతే మా పోరాటం ఉద్యమం చేస్తాం అవసరమైతే కలెక్టరేట్ ముట్టడి ఉంది కలెక్టరేట్ ముట్టడి తర్వాత కూడా నీ ప్యాలెస్ ముట్టడిచ్చి మా సత్తా రచక మా కార్యక్రమం మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో స్కిల్ స్కిల్ వేతనాలు సమాన పనికి సమాన వేతనం రిస్క్ మరి సిపి స్ రద్దు అన్ని కూడా అప్పజెప్పాలని చెప్పి లేకపోతే మా పోరాటం ఉధృతం చేస్తా అని చెప్పి సిఐడి గా డిమాండ్ చేస్తున్నాను కామెంట్స్ ఈ రోజు నిన్న లేకమ్మన్నా మేము కమిషనర్కి చెప్పాం పన్నెండు పదమూడు రోజులు కాదు పదహైదు రోజులు అవుతుంది ఈరోజు ప్రజలతో కూడా చెప్పాం మద్దతు ఇచ్చా చెప్పాం అందరికి కూడా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరపత్రాలు వేసి చెప్తున్నాం మేమైతే దుర్వాసన వచ్చి ముప్పై సంవత్సరాల నుంచి జీతం అనారోగ్యంతో పాడైపోతున్నాం నువ్వు ఏదైతే మాకు ఇంజనీరింగ్ కార్మికులకు రిస్కర్వెన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా ఆ వాసన కోసం నిన్న మన ఎమ్మెల్యే గారు కూడా అంత ప్రోత్సహించలేదు ఇక్కడ ఉన్న కమిషనర్ గారు డీఈ గారు ప్రోత్సహించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే గారికి పగడ్బద్ధిగా చెప్పి ఈరోజు చెత్త చేసినారు కమిషనర్ మా బిడ్డలను సేకరించే కమిషనర్ దగ్గరుండే చెత్త ఇచ్చాడు ఆ నిరసన మా బాధ ఏమిటో మేము ఎట్లా దుర్వాసన బరాయించెత్తుతున్నామో అది గమనించాలని చెప్పి రాష్ట్ర అన్ని మున్సిపల్ ఆఫీసుల్లో కూడా కసి వేస్తున్నాం ఇప్పటికైనా కమిషనర్ గారు మా సమ్మె విధించిన పెద్ద కూడా ఎక్కడే కానీ ఇప్పుడు ఇట్లాంటి చెత్త సేకరణ చేయకూడదు మా బాధ ఏంటంటే చేయాలని చెప్పి మా బాధను నెరవేర్చిన తరు కూడా ఈ నిరసనతో వ్యక్తం చేస్తున్నాం ఈ దుర్వాసన ఏంటి మా కార్మికుల బాధ ఏంటి నీ గోడు తిలాలని చెప్పి నీ ఆఫీసులో ఈరోజు మేము చెత్త సేకరణ చెత్త చెప్పి చెప్తున్నాం కంప్లీట్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ సిఐటిఓ అనుబంధం డి జుబేర్ ఇంజనీరింగ్ సెక్షన్ అధ్యక్షుడు గత నాలుగున్నర సంవత్సరంగా ప్రభుత్వానికి వేడుకుంటూనే ఉన్నాము కానీ ఎటువంటి సమస్య తీర్చలేదు మా ఇంజనీరింగ్ సెక్షన్ విభాగానికి వాటర్ సప్లై కావచ్చు డ్రైవర్స్ ఉన్నారు అలాగే ఎలక్ట్రీషియన్స్ టౌన్ ప్లానింగ్ ప్రతి ఒక్కరు కంప్యూటర్ ఆపరేటర్లు వీళ్ళ సమస్య కేటగిరీ విధానాన్ని అమలు చేయండి అని చెప్పేసి నాలుగు నాలుగున్నర సంవత్సరం నుంచి అడుగుతున్నావు కానీ ఎటువంటి హామీ నెరవేర్చలేదు ఏదైతే హామీ చెప్పారో మన ముఖ్యమంత్రి గారు కానీ హామీని అడుగుతున్నా గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు ఇంజనీరింగ్ విభాగానికి న్యాయం చెల్లి స్కిల్ స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి మేము వేడుకుంటున్నాం ఇప్పటికైనా సాయంత్రం జరిగే చర్చల్లో సఫలం అయితే పర్లేదు లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికులందరూ విజయ మన ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేస్తాము హెచ్చరిస్తున్నాము ఇప్పటి తాడిపత్రి మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ కార్మికులుగా మేము పనిచేస్తాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రసారం తిరిగేటప్పుడు ఆ పాదయాత్రలో ఏం చెప్పినాడంటే కార్మికులందరినీ సమాన పని సమాన జీతం ఇస్తాను లేదంటే పర్మిట్ చేస్తానని చెప్పినాడు అందరికీ కూడా చేస్తామని చెప్పినాడు చెప్పి కూడా అసెంబ్లీలో కూడా ఆయన బల్ల గుద్ది చెప్పినాడు కానీ ఇంతవరకు కూడా నాలుగున్నర సంవత్సరం అయిపోయింది మళ్ళీ కొత్త గవర్నమెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మా సమస్యలు పరిష్కారం చేయమని మేము గవర్నమెంట్ని వేడుకుంటాను రెండవది మా ఎందుకు చెత్త వేసినారు అంటే వాసన చెత్తలు వేసినట్టు ఆ వాసన ఏందో మేము చేస్తున్నాం కాబట్టి మా వాసన ఏందో కమిషనర్ అయితేనేమి డిఏ అయితేనేమి ఏఏ అయితేనేమి ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి ఎవరినైనా కూడా ఎవరికైనా కూడా ఈ వాసన ఏందో తెలియాలని చెప్పేసి మేము కూడా మీ కార్మి ప్రతి కార్మికులు ఇంజనీర్ కంప్యూటర్ ఆపరేటర్లు ఇంజనీర్ కార్మికులు పర్మనెంట్ కార్మికులు అందరం కలుపుకొని మేము ఈ పని చేస్తాను చేసినా కూడా గవర్నమెంట్కి అయితే చిద్ధశుద్ధి లేకోకుండా వ్యవహరిస్తుంది కాబట్టి మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలనేది మేము గవర్నమెంట్నికైతే కోరుకుంటున్నాము ఈ పొద్దు మన గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్ వచ్చిన వాళ్ళ వంటి కూడా బీ పొద్దురు దగ్గర దగ్గర ఒక ముగ్గురు నలుగురు రిటైర్మెంట్ అయినారు చనిపోయిన వాళ్ళు దగ్గర దగ్గర ఒక పది మంది ఉన్నారు ఇంతవరకు కూడా అర్జీల మీద అర్జీలు ఇచ్చినా కూడా ఏ ఊరయే కానీ దాని మీద స్పందన అనేదే లేదు వాళ్ళు చూసే ఏడు సన్నారు వాళ్ళ చిన్న చిన్న ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళు కూడు కూడు జరిగేదే పరువు అయిపోయింది అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అయ్యా మా పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి అని కలెక్టర్ ఆఫీస్ వరకు పోయి వచ్చినాము ఆర్టీఓ ఆఫీస్కి పోయింది కమిషనర్ చుట్టూ తిరిగినాము ఇంతవరకు కూడా మాకైతే న్యాయం జరగడం లేదు కాబట్టి మాకి ఇవన్నీ కూడా న్యాయం చేస్తారని చెప్పేసి మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాము